నా పేరు దామరంచ రాజగౌడు, అల్లాదుర్గం మండల్, మెదక్ డిస్టిక్.
సార్ మీరేంటి సార్ ఇప్పుడు మీ పదవి ఏంటి?
ప్రజెంటా
ఉమ్.
లాస్ట్ ఫైవ్ ఇయర్స్ సర్పంచ్గా చేశారు.
ప్రజెంట్ ప్రజెంట్ అయితే నేను కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని.
ఓకే, మీరు ఏమేం చేశారు ఇప్పటి వరకు, ఏమేం పదవులు చేశారు అవన్నీ చెప్పండి సార్.
ఇప్పటి వరకు నేను నైన్టీన్ నైంటీ త్రీ నుంచి కాంగ్రెస్ పార్టీనే కొనసాగుతున్నాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని ఉన్నాం. ఒకటి, నేను టూ థౌజండ్ టూలో కూడా రిజర్వేషన్ ప్రకారంగా సర్పంచ్లు అయినరు. వాళ్ళందరినీ మాతో మాతో అయినంత స్వయశక్తుల కష్టపడి మా కార్యకర్తలకు అందరూ చెప్పుకొని, ఓటర్లకు అందరూ చెప్పుకొని మా సర్పంచులు ఇప్పటి వరకు నాలుగు సర్పంచులు గెలిపించుకున్నాం. ఇప్పటికి మా పార్టీ మేము కూడా గెలిచాము మేము కూడా గెలిచినాం.
మీరు కూడా గెలిచారు.
మళ్ళీ మే గెలిచాక మళ్ళీ ఫోరం అధ్యక్షులం చేసినాం, జిల్లా ఫోరం అధ్యక్షులం, కోల కోశాధికారిగా చేసినాం. ఇన్ని పదవులు అనుభవించినాం కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా ఎన్నో నిధులు ఇచ్చిండు, ఎన్నో సంక్షేమ పథకాలు ఇచ్చిండు, ఇండ్లు ఇచ్చిండు, పేదవాళ్ళకి ఆరోగ్యశ్రీ తెచ్చిండు. ఆయన ఒక దేవునిలో కొలుస్తున్నాం అందరం. మొన్న కూడా ఆయనది వర్ధంతి సందర్భంగా కూడా అందరం కూడా చాలా పరిశానలో ఫీల్ అయిపోయినాం.
ఓకే సార్, ఇప్పుడు కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి ఇరవై నెలలు పూర్తి చేసుకుంది. త్వరలో రెండు సంవత్సరాలు పూర్తిగా వస్తున్న సందర్భంగా గ్రామాలలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి, మీరు ఇచ్చిన హామీల గురించి, ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాల గురించి, మరి మీరు ఎలా సీనియర్ నాయకులు, గ్రామ స్థాయిలో మాజీ సర్పంచి, ప్రస్తుతం పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు, మరి మీ అభిప్రాయం ప్రకారం మీరు ఇప్పుడు ఇచ్చిన హామీలలో ఏమేమి చేశారో చెప్పండి సార్.
మా అధిష్టానం సీఎం రేవంత్ రెడ్డి ప్రకారంగా ఆయన క్యాబినెట్ హోదాల మా మంత్రులందరూ, సహచరులందరూ, మళ్ళీ అదే కాకుండా మా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు కూడా తెలంగాణ గురించి పాటుపడి మా దామోదర్ సాబ్ ఆందోల్ నియోజకవర్గం మినిస్టర్ ఉండి, హోమ్ మినిస్టర్ మన ఉప ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ, రాయలసీమ, ఆంధ్ర ముగ్గురిని పిలిచి మాట్లాడిన తర్వాత నచ్చజెప్పి సోనియా గాంధీకి మెప్పి మెప్పించి రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రం కావాలని పోరాటం చేసి సాహసం తెప్పి చేసి తెప్పించింది దామోదర్ సాబ్. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులైనా దేశానికి ప్రధానులైనా మా తెలంగాణ విషయంలో అయితే ఈ ఒక్కటి మాత్రం దామోదర్ సాబ్కే దక్కుతుంది. ఆయన్నే పోయిండు కాబట్టి, ఆయనే మెప్పించి సోనియా గాంధీ తెచ్చిండు కాబట్టి. ఇప్పటికీ రాహుల్ గాంధీ, సోనియా గాంధీ కూడా మా రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి అడగంది కూడా ఏ పని చేయకుండా వాళ్ళ సలహా తీసుకొని, మేధావుల సలహా తీసుకొని అభివృద్ధి సంక్షేమాలు నడిపిస్తూ పోతుండు. ఇప్పటికి టీఆర్ఎస్ ప్రభుత్వం గత పది సంవత్సరాలుగా పాలన చేసింది, అప్పులలో లేచింది, నెట్టిన దాన్ని అనగదొక్కుంటూ రైతు రుణమాఫీ కానీ, రైతు బంధు కానీ, ఉచిత కరెంటు కానీ, రేషన్ సన్న బియ్యము కానీ ఎన్నో ఉన్నాయి, ఆరోగ్యశ్రీ కానీ రకరకాల అభివృద్ధి సంక్షేమాలు నడిపించుకుంటా పోంగా ఇప్పటికి మళ్ళీ ఇంకా అయిందే కొన్ని ఇప్పుడు ఏడాది మధ్య అంటే ఇరవై నెలలు అవుతుంది మహా అంటే, అంత పెద్ద కూడా కాలే, పద్దెనిమిది ఇరవై నెలలు అవుతుంది. మొన్నటికి మొన్న ఈ కామారెడ్డి మెదకు నష్టపోయినాయి వర్షాకాలం వర్షాల కాలంగా, ఇప్పుడు రైతులు నష్టపోయినారు. ఇవన్నీ చూస్తలేరు. ఎక్కడికి వెళ్ళి విమర్శలు తప్ప, విమర్శలు వాళ్ళ విమర్శించడం తప్ప ఇంకో మాట వస్తలేదు వాళ్ళకి. అభివృద్ధి చేస్తున్నారు పాపం, వాళ్ళకి సలహా ఇస్తాం, మీ మేధావులు కదా సలహా ఇవ్వండి, మీరు చేశారు కదా, అనుభవం ఉంది కదా, అది కూడా మీరు సలహా ఇవ్వండి, మీ అంటే మేము వస్తాం, ఏది మంచిగా అనిపిస్తే తీసుకుంటాం. ఇప్పుడు మనకు కావాల్సింది అందరం కూడా ప్రజాసేవకే కదా ఉన్నది. ఆస్తులు అమ్ముకుంటారు, ఉన్నోళ్ళు పోతురు, అందరూ పోతురు, సంపాదించుకోవడం అనేది కాదు ఇది. సేవ చేయడానికి వచ్చినాం కార్యకర్తలంగా, ఏదో మా మా తోట అయినంతగా.
సార్, ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇరవై నెలల్లో మీ గ్రామంలో మామూలు ప్రజలకు కావాల్సింది రోడ్లు, డ్రైనేజీలు, తాగునీరు, కరెంటు ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరుగుతున్నాయి?
పది సంవత్సరాల పదిహేను లక్షల వరకు చేసారు టీఆర్ఎస్ ప్రభుత్వం, పది సంవత్సరాల పదిహేను లక్షల వరకు చేసారు. మేము వచ్చిన తర్వాత రెండు ఇరవై నెలలు కాలేదు, ఇరవై లక్షల వరకు చేసినాం ఇప్పటి వరకు. ఇండ్లు ఇచ్చినాం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి. కాకపోతే కొన్ని లొకేషన్స్ చేంజ్ అయింది, ఆఫీసర్ చేస్తారు, మా ఆఫీసర్ చాలా మంచి వాళ్ళే చేస్తారు. కొద్దిగా అనా వస్తాయి కదా ఒడిదొడుకులు, దాంతో ఉంటాయి, సాంకేతిక సమస్యలు వస్తుంటాయి.
సాంకేతిక సమస్యలు.
ఆల్ఫాబెటిక్స్ కానీ వగేరా వగేరా, పుల్ ఇప్పుడు కామాలు కానీ పుల్ స్టాప్లు కానీ రకరకాలుగా ఉంటాయి కాబట్టి అది నడిచిపోతుంటుంది, అది అయిపోతాయి, దానికి సమస్య ఏం లేదు,
ఓకే. పథకాలు పథకాలు అందరికీ చేరుతున్నాయా సార్?
అందరికీ చేరుతున్నాయి. ఇది గవర్నమెంట్ ఏం చేసిందంటే ఎవరిని మధ్యవర్తిగా పెట్టుకోలేదు, వాళ్ళ వాళ్ళకే సొంత ఖాతాలు వేసి పడేస్తుంది.
డైరెక్ట్
లేకపోతే వాళ్ళకిచ్చి వీళ్ళకిచ్చి అని లెక్క లేకుండా పోయింది. అప్పుడేమో ఏం ఫ్రాడ్ చేస్తారో ఏం చేస్తారో తెలియకుండే.
సార్, మరి రెండు సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదని చెప్పి ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయి. దీని మీద మీ స్పందన ఏంటి
గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల పాలన చేసింది. అంతకు మొదలు ఆమ్దాని ఉన్న ఆమ్ల మన ఆర్థిక వ్యవస్థ ఎందుకు నష్టపోయింది? ఏడెనిమిది లక్షల కోట్ల అప్పు చేస్తే కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెట్టుకుంటా వచ్చి ఇంట్రెస్ట్ కట్టుకుంటూ, మిత్తులు కట్టుకుంటా, మళ్ళీ అవన్నీ అనగదొక్కుంటా, అవన్నీ కట్టుకుంటా చేసుకుంటా అభివృద్ధికి సంక్షేమ పథకాలు నడిపిస్తూ ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వం. దీనికి జై హింద్ అని మాట్లాడుతున్నాను.
సార్? ఇప్పుడు మరి త్వరలో గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో రాబోతా ఉన్నాయి. మరి దీంట్లో కూడా మరి బీసీ రిజర్వేషన్లు కూడా పెంచడం జరిగింది. దీని మీద మీ స్పందన చెప్పండి
అది మా నిర్ణయం ఏంటంటే మా అధిష్టానం తీసుకున్న నిర్ణయం కరెక్టే ఉంది, ఫార్టీ టూ పర్సెంట్ నలభై రెండు శాతం. కానీ బీజేపీ వాళ్ళు ముస్లిం రిజర్వ్ ముస్లింలను పక్కకు పెడితేనే మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నారు. వాళ్ళు ఇచ్చేస్తే ఇప్పటి ఎలక్షన్ అయిపోతుండే కదా, తప్పు మా మీద ఎందుకు మోపుతారు? కాంగ్రెస్ పార్టీ మీద నేపాల్ మోపాలనే కదా. అప్పటిదాకా ఏం చేశారు? యూరియా కొరత ఉన్నది, యూరియా సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలి, ఏం చేస్తుంది? ఎందుకు ఇస్తలేరు?
ముస్లింలు కూడా మనకు దేశద్రోహులు కాదు, వాళ్ళు పాకిస్తానీలు కాదు, వాళ్ళు వాళ్ళు కూడా మన దేశంలో ఉంటుర్రు, మనతోటి పాటే ఉంటుర్రు. మనం చేసింది తింటుర్రు, వాళ్ళం చేసింది మనం తింటున్నాం. వాళ్ళకెందుకు రిజర్వేషన్ ఉండద్దు అని నేను అంటున్నా. అందరికి ఉండాలి కదా. బీజేపీ శత్రుత్వం కాదు, కాంగ్రెస్ కాంగ్రెస్ శత్రుత్వం కాదు, బీజేపీ మిత్రత్వం కాదు, అందరు సమానమే. మన భారతీయులంతా ఒకటే. ఇప్పటి వరకు మేము సాధించిన ఇరవై నెలల్లో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేసినాం. రోడ్లు కానీ, బిల్డింగ్స్ కానీ, అవసరాలు కానీ ఎన్ని కానీ చేసినాం. మేము వచ్చి రెండు సంవత్సరాలు కూడా ఇంకా కాలేదు, ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మిగతా ఈ హామీలన్నీ కూడా మా ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ నెరవేరుస్తుందని మాకు పూర్తి విశ్వాసం ఉంది. మా కార్యకర్తలకు, మా కార్యకర్తల తరఫు నుంచి మా ఓటాలు కూడా మాకు నమ్ముతారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్లే కాదు, సర్పంచ్ కానీ, జెడ్పీసీ కానీ, ఎంపీసీ కానీ, మళ్ళా వచ్చే స్థా అసెంబ్లీ ఎలక్షన్లు కూడా కానీ అందులో మేము విజయం సాధి సాధిస్తామనే నమ్మకం మాకు పక్కా ఉంది.
నా పేరు దామరంచ జనార్దన్ కూడా అండి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పోలీస్ వ్యవస్థ కానీ నిష్పక్షపాతంగా పనిచేస్తుంది. ఎవరికి వన్ సైడ్గా పనిచేయడం లేదు. గవర్నమెంట్ ఉద్యోగాలు, fire department, police department, education కానీ, ఆల్ డిపార్ట్మెంట్స్, మెజిస్ట్రియల్ కానీ అన్ని రకాల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మూడేళ్ల పాలన ఉంది కాబట్టి సరిపోయిన ఉద్యోగాలు రావడం మన తెలంగాణకు చాలా సంప్రదాయంగా ఉంది. రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వము పనిచేస్తుంది, చాలా బాగా పనిచేస్తుంది.
సార్, ఇప్పుడు ఇక్కడ మరి మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మరి ఇక్కడ ప్రజలకి, కార్యకర్తలకి ఎలా అందుబాటులో ఉంటున్నారు, ఆయన గురించి
మా దామోదర్ గారండి వారానికి రెండుసార్లు జోగిపేటలో అందుబాటులో ఉంటారండి. ఎప్పుడు మన కాన్స్టిట్యున్సీ మీదనే ఆయన కాన్స్టిట్యూషన్ బాగుంటుంది,
ఫోన్ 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 మీద కూడా ఫోన్ చేస్తే కూడా
చెప్పండి.
బాగానే పనిచేస్తుండండి మినిస్టర్ గారు.
ఫోన్ చేస్తే కూడా
కూడా స్పందన బాగుంటుందండి. కార్యకర్తలు ఎప్పుడు ఆయన దగ్గరకు పోయినా కానీ స్పందన చాలా బాగుంటుంది.
Okay, thank you
ఎవరైనా ఎవరైనా విలేజ్లో చనిపోవడం కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఫంక్షన్లు కానీ దానికి అందుబాటులో ఎప్పుడూ ఆయన రావడం జరుగుతుందండి. ఇప్పుడు హెల్త్ మినిస్టర్ కాబట్టి ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఏ రకంగా అయినా సౌకర్యాలు కావాలంటే అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉంటాయండి ఆయన ద్వారా.
sir.
आता है कुछ फंक्शन विंक्शन है तो आता, అందుబాటులో ఉంటుంది.
చెప్పండి సార్, చెప్పండి.
ఇక మా దామోదర్ సాబ్ చెప్ సార్ గురించి చెప్పాలంటే ఆయనకు సరిపోము, కానీ ఆయన మాకు ఒక దేవునితో సమానం. ప్రతి కార్యకర్తకు సంకల పెట్టుకొని ఒక లీడరే పోవాలి చెప్పాలని ఆయనకు అవసరం లేదు. ఎవరు పోయినా తన బిడ్డలు అనుకొని, తన నా పిల్లలే అనుకొని ఎల్ల వేళలా మాకు అండగా ఉంటూ రాత్రి పగలు ఏ క్షణమైనా సరే, ఏ ఆపద వచ్చినా సరే, ఏమొచ్చినా సరే మాకు అన్ని విధాలుగా అండ ఉండని అండగా ఉన్నాడు అని మేము చాలా గర్వపడుతున్నాం.